జులై 5 అమావాస్య లోపుగా తులా రాశి వారికి జరిగే అతిపెద్ద సంఘటనలు ఇవి చూస్తే ఆశ్చర్యపోతారు. ఒక స్త్రీ ప్రవేశం. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా అమావాస్య లోపుగా తులారాశి వారి జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అలానే ఒక స్త్రీ ప్రవేశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ మీ జీవితంలో ప్రవేశించబోయే అదృష్టదేవత రూపంలో కూడా ఉండవచ్చు. ఈ స్త్రీ వల్ల తులారాశి వారికి తిరుగుండదని చెప్పుకోవచ్చు. అన్ని విధాలా కూడా తులారాశి వారికి కలిసి వస్తుంది. అలానే తులారాశికి సంబంధించి చాలా వరకు కూడా ఈ స్త్రీ వల్ల శుభ ఫలితాలే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి ఈ మాసంలో అభివృద్ధి అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. వ్యాపార పరంగా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే వ్యాపార విషయంలో కూడా విజయాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు కొన్ని నూతన పార్ట్నర్షిప్లు అయితే ఏర్పడతాయి. ఇప్పుడు ఏర్పడేటువంటి పార్ట్నర్షిప్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల తులారాశి వారు వ్యాపార పరంగా మరింత విజయాన్ని పొందుతారు. వ్యాపార విషయంలో తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఎంతో తెలివిగా తీసుకుంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా కూడా అభివృద్ధి అధికంగానే కనిపిస్తుంది. పరిశ్రమలకు సంబంధించి చాలా వరకు కూడా నిరంతరం మీరు అభివృద్ధి కొరకు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సరైన సమయానికి ఉపయోగించుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈ మాసంలో వాహన ప్రమాదం జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి వాహనాల మీద బయటకు వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు కూడా యువతి యువకులు ఎక్కువగా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. అలానే చెరువుల విషయంలో గతంలో చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో తీర్చేయడం జరుగుతుంది.
రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల వ్యవసాయ ఫలితాలు మెరుగ్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీలకి ఈ మాసం ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. విద్యార్థుల్లో నిర్లక్ష్యం చేసే ధోరణి ఎక్కువగా పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. ప్రణాళికలు వేసుకుంటారు కానీ వాటి పరంగా పనులు అయితే చేయలేకపోతూ ఉంటారు. తర్వాత చేద్దాం, తర్వాత చూసుకుందాం అనే వాయిదా వేసే భావన అనేది అధికంగా పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి విద్యార్థులు ప్రణాళిక పరంగా పనులు చేసుకున్నట్లయితే మీరు అనుకున్న లక్ష్యాలు తొందరలోనే చేరుకోగలుగుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో తోబుట్టువులతో వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలానే కుటుంబ పరంగా కూడా మిమ్మల్ని విడగొట్టడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలియకుండానే మీకు మీ కుటుంబ సభ్యుల మధ్య దూరాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా ఈ మాసంలో కొన్ని శుభవార్తలు అయితే వినబోతున్నారు. సంతానాన్ని విదేశాలకు పంపడానికి కానీ లేదా వారికి వివాహం చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో మాత్రం శుభవార్తలు తొందరలోనే వినబోతున్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వివాహానికి సంబంధించి ఆటంకాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. జాతక రీత్యా మీకు ఏవైనా దోషాలు ఉన్నట్లయితే మొదటగా వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకొని వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే ఇక తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగంలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. అలానే ఉద్యోగానికి సంబంధించి ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కూడా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన వారు ఈ మాసంలో అధికంగా కష్టపడడానికి ప్రయత్నిస్తారు. మీరు పడ్డటువంటి కష్టానికి కూడా మంచి ఫలితం అయితే దక్కుతుందని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ముఖ్యంగా పెద్దల ఆరోగ్య విషయంలో ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి తరచూ ఏవో ఒక ఇబ్బందులు ఎక్కువగానే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి అశ్రద్ధ చేయకుండా శ్రద్ధ తీసుకున్నట్లయితే చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు అభివృద్ధి అధికంగానే కనిపిస్తుంది. కాంట్రాక్ట్ రంగంలో ఆశించిన రీతిలో ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉంటారో రాజకీయ పరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. రాజకీయస్తులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందుతాయి. అలానే రాజకీయ పరంగా మీరు చేసిన ప్రజాసేవకు మంచి గుర్తింపు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ప్రతిష్టాత్మకమైన పదవులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో సొంతం చేసుకుంటారు.
ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కళారంగ పరంగా వృత్తికి సంబంధించి అవకాశాలు ఇస్తామని మీ దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేసేవారు ఎక్కువగా ఉంటారు. అలానే కొంతమంది స్నేహితులు కానీ బంధువులు కానీ మీ డబ్బును కానీ పేరు ప్రఖ్యాతులు కానీ ఉపయోగించుకోవడానికి మీతో ఎంతో సన్నిహితంగా నటిస్తూ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి కళాకారులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా నమ్మి డబ్బు ఇన్వెస్ట్ చేయడం మంచిది కాదు. అలానే ఈ సమయంలో ఎవరికి కూడా మధ్యవర్తులుగా కూడా వ్యవహరించవద్దు. ఈ సమయంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల తరపున కానీ లేదా బంధువులు స్నేహితుల తరపున కానీ మధ్యవర్తులుగా ఆర్థిక వ్యవహారాల్లో వ్యవహరించినట్లయితే అవి మీకే చుట్టుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో జరిగేటువంటి స్త్రీ ప్రవేశాలు చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి రూపంలోనూ లేదా మీ యొక్క స్నేహితురాల రూపంలో కూడా ఈ స్త్రీ ప్రవేశాలు ఉండవచ్చు. అలానే తులారాశి వారి ఈ మాసంలో తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాల కారణంగా ఆర్థికంగా అభివృద్ధి అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి విహారయాత్రలు కానీ తీర్థయాత్రలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని చేయడానికి ఈ మాసంలో అధికంగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ వైపు ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. వచ్చిన దాని అంతటినీ ఖర్చు చేయకుండా ప్రణాళికల పరంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.